నాకు వండరాకపోతే భయపడాలి నేను. నాకు వండొచ్చు కదా, నాకేం టెన్షన్, మంచిగా వండుకొని తింటా కదా. భయపడిస్తారు మనని, భయపడితే మనం భయపడే రకమా? నీకు వండుతుంటా ఎప్పుడైనా వంటకాడ పని చేయవు నువ్వు.
అవునే వండితే మటన్ వండానా, చికెన్ వండానా?
ఏ బాగా వండుతావు నువ్వు కానీ, ఏ బాగా వండుతావు నువ్వు.
Hi friends, welcome to Soujamvlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే మస్తు ఉన్నాం. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వీడియో అయితే ఇక మా అమ్మ వాళ్ళ బావి కాడికి అయితే వచ్చినాము. లాస్ట్ ఎప్పుడంటే 1 మంత్ కింద అయితే వచ్చినాం కదా. ఒకసారి గడ్డి వీకడానికి వచ్చిన, మళ్ళీ ఒకసారి అయితే ఇవి గోకరకాయ ఇట్లా తెంపడానికి అయితే వచ్చిన. చాలా రోజులు అవుతుంది గోకరకాయ తెంపడానికి అయితే రాలే. ఇక పొద్దున అయితే బెండకాయలు అయితే తెంపిర్రు. ఇప్పుడైతే నేను, మా చెల్లి, మా బాబు అయితే గోకరకాయ అయితే తెంపుతున్నాం. మా అమ్మ అయితే పనికి పోయింది, పత్తి కలవనికి పోయింది. ఇక గోకర చెట్లలో అయితే ఇక బాగా పెద్దగా అయినాయి. ఇలా గడ్డి కలుపు అయితే తీయలేదు. ఇక ఎందుకంటే మన పత్తి విత్తనాలు పెట్టుడు, ఇక మొక్కజొన్నలు ఇప్పుడు విత్తనాలు పెట్టారు కదా, వాళ్ళు కూడా చేసుడు, అవి ఒకటి ఇవి ఒకటి ఉంటే పని అయితే ఇక చెట్లు కూడా ముందు బాగా పెద్దగా అయినాయి కదా, అందుకే ఇలా కలుపు అయితే తీయలేదు, కదా గడ్డి దగ్గర అయితే చేయలే. ఇప్పుడైతే మేమైతే గోకరకాయ అయితే తెంపుతున్నాము. కొన్ని ఇక్కడ సైడ్ ఏమో కొంచెం బెండ, ఇదైతే గోకర ఇక్కడ నుంచి అక్కడ దాకా ఉంది, అక్కడ అర చెట్టు దాకా స్టార్ట్ చేసి ఇక్కడ నుంచి ఇక్కడ మొత్తం అయితే
10 గుంటలలో ఒక అర్ధ కిలో బెండకాయలు పట్టినాయి ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసి ఇక ఒక గుంట మళ్ళీ అది సరిపోలేదని చెప్పేసి ఇలా గోకర కూడా పెట్టేసారు.
ఇది బెండ.
ఏం లేదని గోకర పెట్టిన ప్లేస్ కూడా వచ్చేసి ఒక గుంట అంత ఉంటుంది, ఒక గుంట ఉంటుంది. ఇక ఇట్లా చూస్తే కనిపిస్తుంది.
మోటార్ వేసి పెట్టలేదు, అంటే ఇలా బోయలా పెట్టి
డ్రిప్ పెట్టలే, భోజనలాగా పెట్టి వాటర్ అయితే వార పెడుతున్నారు. ఇక అప్పుడు వర్షం కొట్టినప్పుడు అట్లా సెట్ అవుతుంది. సో ఇంకా చూస్తారు కదా, ఇక గోకరకాయ తెంపుతురు అక్కయ్యలు ఇద్దరు, మూతాటు ముక్కుటి పెట్టి తెంపుతురు. సో వచ్చేసి ఇక మనమైతే ఇక బెండకాయలు కూడా ఆడటాటి జర పెద్ద పెద్దనే, ఎందుకంటే పొద్దుగాల కొన్ని మిస్ చేసినట్టు. ఇగో ఇగో ఇట్లా ఉన్నాయి పెద్దగా, ఒకటి చిన్న పెద్దగా ఉన్నాయి, కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్ చేసినట్టు ఉన్నారు. ఇంకా వచ్చేసి ఇక ఇంట్లో గడ్డి వీకేది ఉండే వాస్తవానికి, కానీ ఇక వీళ్ళు గడ్డి వీకనికి అట్లా ఇక ఇప్పుడు ఎందుకంటే ఇత్తనాలు పెట్టుడు, నారు పోసుడు అన్నీ ఫుల్ పనులు ఉంటాయి కదా ఎట్లా అయినా. అందుకే కొంచెం గడ్డి కూడా వీకేసి ఉంటే కొంచెం చెట్లు కూడా ఫ్రీ అవుతుంది. నాకు తెలిసి ఇంకొక 2 క్రాప్లు వస్తాయి. ఇది వచ్చేసి అంతకు మించి ఏం రావు. ఇంకా బెండ అయితే వెళ్తుంది, ఈ బెండకు టైం ఉంది ఇంకా. ఈరోజు తెంపినాం కాబట్టి ఇక చేను ఎట్లా చూడరు ఒకసారి. ఇక చేను అయితే ఇట్లుంది, చూసిరుగా చేను అయితే గిట్లుంది. వీరైతే ఇక ఇది తెంపుతురు ఏడుగురు ఒకసారి.
తుమ్మనమా దగ్గుమనా సార్, తుమ్మనా సరే.
ఎందుకంట ఏదని ఇక ఇది పేడ అమ్ముడిది గజ్జలు పొద్దుల మార్కెటా? వంటి మార్కెట్ పోదా ఇది? ఏమే కవర్ అవుతుందా?
సంచి
నిండిందా?
అదేంది ఎంత తెంపిన?
నువ్వు కొంతమంది తెంపినా నువ్వు
చాలా తెంపిన.
వచ్చి తొందరనే బాగానే తెంపింది.
గ్రేటే.
గ్రేటే, బాగా కష్టపడుతుంది.
500 ఇవ్వను.
ఇవాళ 500 ఇచ్చిన తక్కువ మనం,
ఇంకా ఇది 500.
ఎందుకంటే మన పని చేస్తుంది, ఇటు ఈ పని చేస్తుంది, చాలా కష్టపడుతుంది నిజంగా. అంతా యూట్యూబ్ కోసమే కష్టపడుతుంది తెలుసా.
తెచ్చిరా కవరు సంచి
కింద పోయాలి.
కింద అంటే గట్ల ఊరిలే వద్దమ్మా.
సంచిలో పోయాలి, సంచి మీద.
బకెట్ నుంచి.
ఈ బకెట్ చిన్న బకెట్ పెద్ద బకెట్ పోయి నువ్వు కాబట్టి టిక్ టక్న పోయి పెద్ద బకెట్ చిన్న బకెట్ అడిగింది పోయి. సంచి నీ దగ్గర ఇటు తీసుకురా, అందులో పోసుకో.
ఇలా ఫోన్ ఉంది.
ఫోన్ కూడా ఇలానే వస్తుంది.
పోయి పోయి.
ఇగో ఇది నీదే, ఇది నీదే అని,
నేను ఏడుదో అనుకో.
ఇది నీదే, ఇది నీదే.
అది నాదే, అది నాదే పట్టుకుంటాడు పెట్టు.
ఇట్లా పట్టుకుంది. నాది
ఇది ఏంది ఇగో ఇది నా షర్టే, నీ షర్టు పట్టుకున్నా ఆల్రెడీ.
నాది పడుతుంది.
వేరే డైలాగ్
ఏడైనా ఇప్పుడు కష్టపడాలి, ఇష్టపడి కష్టపడి పెట్టినా నేనే తెంపుతాంటవా?
డాష్ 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 డాష్.
నేను కూడా పక్కన మేము చెప్పు చంపే తేపో.
అక్క పాలకూర అనుకుంటావా?
ఇది ఆ పాలకూర తెంపు తెంపు.
ఏడుంది పాలకూర?
కూరలు ఏం లేవు, ఇలా కూరనే వండలే అసలు.
ఉండొద్దు కానీ చికెన్ మొన్న సండే కూడా చికెన్ అయింది.
ఇలా రాత్రి చికెన్
ఒక చికెన్ ఎందుకు తినలేదు సరే హెడ్ తెస్తా మనిషిది.
ఇప్పుడు రివర్స్.
నాకు వండరాకపోతే భయపడాలి నేను, నాకు వండొచ్చు కదా, నాకేం టెన్షన్, మంచిగా వండుకొని తింటా కదా. భయపడిస్తారు మనల్ని, భయపడితే మనం భయపడే రకమా? నువ్వు భయపడితే నేను భయపడే రకమా ఏంది?
నువ్వు ఎట్లా భయపడతావు?
అవి అట్లా మీ బాబు భయపడాలి ఆ విషయాలలో. మనం కాదు, మనకు అన్ని పనులు వచ్చారు, మన టెన్షన్ పడేది ఏం లేదు. మనకు అన్ని పనులు వచ్చేస్తే చేస్తాం కదా మనం.
మా బాబాని భయపడతావు?
వండరాదు కదా, వండొస్తుందా నీ కాడ?
వాడొస్తుంది.
నీకు వంట ఉండదా? నీకు వండొస్తా ఎప్పుడైనా వంట కాడ పని చేయవు నువ్వు.
అవునే ఉంటే మటన్ చికెన్
ఏ బాగా వండుతావు నువ్వు కానీ, ఏ బాగా వండుతావు నువ్వు వంట. జోలు పెట్టుకుంటే ఏ మూలకి అవుతుంది అది? అగో
ఉన్నది ఇంకా.
ఇట్లా అంటావు అన్న, ఇట్లా
ఇదంతా తీర్చే పడ్డది.
ఏడున్నాయి అయ్యో ఇలా. ఆ తూట్లు పడ తినొద్దు మరి, మనకు కూడా తూట్లు పడితే పేగులకు పరిచయం అవుతుంది ఆయన.
పడ్డా ఎండాకాలం చెప్తారా?
వస్తే తెంపరా మొత్తం అన్ని. మళ్ళీ రేపు పొద్దున నీళ్ళు ఎవరు తిరుగుతాడు ఇక.
అది అయిపోతుంది ఇప్పుడు ముందు.
ఏరా అయిపోతుంది. అటు పోయి అటు పోయి ఇటు వస్తే అయిపోతుంది. ఎవరు? అమ్మ
జామకాయనా?
జాగుందా ఆడ? గోరకాయ
ఏ పెట్టచ్చు, ఇది కలవదు ఇక్కడ. ఆడ వంకాయ పెడితే నేను ఏమనుకున్నా అంటే వంకాయ నార తెచ్చినా కదా, ఆ వంకాయ నార సరిపోకపోతే ఆ పని చేద్దామని చూసినా కానీ ఆడికాడికి అయింది, అది మంచిగా సెట్ అయింది. మేము పెరిచిన పైపుల కాడ కరెక్ట్ సెట్ అయింది. ఏం సరిపోకుండా గోకరకాయ పెడదామని టార్గెట్ ఉండే నాకు వాస్తవానికల్లా.
గోరకాయ బెండ చెట్లు పెట్టు.
బెండ చెట్లు ఏం లేకుండా కానీ గోకరకాయ మీద ఉండే నాకు. బెండ చెట్లు అని ఎందుకు వద్దు అనుకున్నా అంటే ఎరువు వచ్చినా కదా, చెట్లు రప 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 వేసారు. లాగులేని భూమిలో పెట్టారంట బెండకాయలు పెడితే. మరి లాగున్న భూమిలో పెడితే నేను మొన్ననే డిచిం ఎరువు వచ్చాను, ఆయన ఇక మొత్తం ఒక్కొక్కటి పోలెత్తి పెడితే ఇక మీ బిడ్డ ఆయన పొట్టుకుంది. అవి నేను చేస్తున్నావు మరి.
ఇట్లా కత్తిరించి మసాలా వేసి మళ్ళీ గింత చేసుకుంటాం.
ఎడగొట్టుకుంటుంది.
అంత టాలెంట్ మాకు లేక అంటే కొత్త కొత్త వ్యవసాయం చేస్తున్నాం కదా మేము ఇద్దరము. అట్లా నువ్వంటే అప్పని చేస్తున్నావు, మాక్కడ పెద్దదనం అయితే అట్లా.
అవు మళ్ళా
గింత ఘోరంగా నేను నడవరా ఇలా అయితే
నువ్వు తొక్కుంటారా అది?
తొక్కుతలే తొక్కుతలే. ఏ గిట్లా అనుకుని వచ్చింది. అదే చేనులో ఖరాబ్ చేస్తామా మనం? అట్లా ఖరాబ్ చేయద్దు కదనే మనము. ఖరాబ్ చేస్తామా మరి?
చేయొద్దు.
అట్లా ఇట్లుంటుంది పని. మనం కరెక్ట్ చేయాలి, ఏది చేసినా బరాబర్ ఉండాలి, ఇట్లా ఉండాలి ఏది చేసినా కానీ. ఇక ఇప్పుడు వీడి దాకా తెంపు, తెంపుడు అయిపోగానే ఆయనతో ఇంటికి పోదాం. ఇంటికి పోయి ఒక ఇప్పటిదాకా అనుకున్నాం కదా, లవర్ రా లివర్ రా లవర్ లివర్లు తెచ్చుకొని తిందాం మంచిగా, సరేనా? నీ మాట కొరకు నడిపిద్దాం ఇలా, నీ మాట నీకు నడుదాం ఖచ్చితంగా, ఎట్లన్నా కానీ.
ఏమొద్దు, ఇవాళ రద్దు బోవాలి రద్దు
కాదు ఏం కాదు బిడ్డ, నువ్వు ఎట్లా గట్లా. అరే నువ్వు ఒక యూట్యూబర్ వే, నువ్వు ఎట్లున్నా తెలుసా నాకు అసలు.
వద్దు. ఎట్లుంటారు ఏమొద్దు.
మస్తు కష్టపడాలి నా కోసం కదా.
సో ఫ్రెండ్స్, ఇగో తెంపుడు అయితే కంప్లీట్ అవుతుంది. అటేగా కొంచెం ఉంది. ఎన్ని మూడు అంటే 2 సార్లు ఉన్నాయి. 2 సార్లు అయితే తెంపి ఇంటికి అయితే పోవాలి. ఈరోజు సండే కదా, ఇలా చికెన్ తెచ్చుకోవాలి, చికెన్ ఫ్రై చేసుకోవాలి, చపాతీ చేసుకోవాలి, తినాలి, పండుకోవాలి. రేపు మండే కదా, మళ్ళీ రేపు పిల్లలకి అయితే స్కూల్ ఉంటుంది. ఇక ఈ తెంపుడు అయితే జర ఇబ్బంది ఉంది. అంటే ఇది గోకరకాయ ఇట్లా చెట్టు పట్టుకొని మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెంపాలి, చాలా రిస్కే ఉంది. ఇది అయితే మాకు ఫాస్ట్ ఫాస్ట్ తెంపొస్తలేదు.
పాలకూర,
ఏ పాలకూర తెంపు, పాలకూర ఉంటాయి.
తెంపు ఏముంది అది మంచిగానే ఆకులావు తీసుకో
this one పాలకూర కూర ఒకటే ఆకు
తెంపు
అబ్బా లేని ఇద్దరు పడతారు అయ్యా, అయిపోయా. నువ్వు తెంపించలేదు, అది ఖరాబ్ చేసేది. చట్ దీనికి పని రాదేం రాదు, దీన్ని వేస్ట్ వదిలికొచ్చిన అయిపోయింది. దీనికి ఏమున్నా అవి ఇవి ఫోన్ చూసిన పని ఉంది దీనికి ఎక్కువ శాతం తెంపుతలేదు. ఇంకా మనం పెడదామే తొగరకాయ అని అంటుంది. అయ్యో పలుకుతుంది, బిడ్డ పలుకుతుంది, పెడదామని పెట్టినాక తెలుస్తుంది ఆట కదా.
పెట్టకు,
వచ్చి తింటుంది.
తెంపాలి నువ్వు కూడా.
ఓ తెంపుతారు ఇంకా.
మా డాడీ తెంపుతాడు రేపు,
ఏయ్ బగ్గా
నువ్వు కూడా తెంపాలి.
పెట్టేది తెంపుకొనికేనా? ఎవరు రాకపోతే వాళ్ళే ఇద్దరు తెంపుకోవాలి.
కరెక్ట్. తెంపురు తెంపురు కానీ దాదాపు కానీ.
అక్కడ దొడ్లి, అక్కడ హౌస్లా అంటాయి అవి.
అవసరం అంటే హైట్.
అదే నా దొడ్డి దాని హౌసే కదా, ఎడ్ల హౌసే కదా, అందుకే బకెట్ ముంగడ పెట్టాకిలా.
అవసరం అంటావా?
అయిపోలే తెంపుడు ఇది.
ఎడైపోయింది తెంపుడు. గోకరకాయ అయితే తెంపుడు అయితే అయిపోయింది. ఇగో నేనైతే కూరకు రేపు పిల్లల కోసం అయితే రేపు కూరకైతే బెండకాయలు అయితే కొన్ని తెంపిన, బెండకాయ ఫ్రై చేసుకుందాం. ఇక మాకు కూడా కూరగాయలు కావాలి కదా, రోజు పిల్లలు స్కూల్కి పోతారు కదా, కొంచెం గోకరకాయ అయితే తీసుకుంటున్నాం. తెంపుకొచ్చిన ఆకుల పాలకూర.
లేదు
పాలకూర లేదా?
లేదు, నేను పాలకూర ఉంది.
ఇక అప్పిగా తెంపుడు అయితే అయిపోయింది. ఇంటికైతే పోతున్నాం మేమైతే. అదేంటిది ఓకే ఇచ్చిపెట్టి అలా పోయి అలా సంచిలో అప్పు
మంచిగా.
నీ ఆకులు ఉన్నాయి.
పోమయ్యా. ఆకులా మూడు ఆకులు ఇటుగా.
అవి ఎటు కావు పిల్ల వదిలేసి.
అయ్యా నేను నిబ్బిసంకితా.
ఏడుంది మరి, ఉన్నాయి అంతగానం.
నీ బాటిల్ నా బాటిల్ ఇటు బకెట్ ఏందేనా?
మన పొద్దుల బెండకాయలు తెంపాలి కదా.
ఇంకో ఇక.